Hi friends, welcome to my channel. Today video వచ్చేసి మా ఇంట్లో అయితే కనకాంబరాలు అయితే చాలా అంటే చాలా బాగా పూసాయండి. అస్సలు అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ని పూలైతే పూసాయండి. సో మాకైతే ఒక చిన్న ఫంక్షన్ ఉండడం వల్ల అయితే మేమైతే అన్ని కోసేయాల్సి వచ్చింది. ఈ వీడియోలో వచ్చేసి కనకాంబరాల చెట్లు ఎలా పెంచాలో తెలుసుకుందామండి. మా ఇంట్లో అయితే ఐదు కనకాంబరాలు ఐదు రకాల కనకాంబరాల చెట్లు అయితే ఉన్నాయండి. ఐదు రకాలైతే బాగా అయితే పూస్తాయండి. ఇవి మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటుందండి. ఆరెంజ్, రెడ్ అండ్ రోసు అలా అయితే ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి మా ఇంట్లో అయితే. మేమైతే ఒక్క ఒక్కొక్క చెట్టు తెచ్చుకొని కొమ్మలు ఇంచుకొని అలా నాటుకున్నటివే వచ్చాయండి ఎక్కువ ఆల్మోస్ట్ అయితే. సో వాటికైతే మేము వేసింది కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది కదండి మట్టి, అదే బర్రెలు అలా బఫెలోస్ ఉంటాయి కదండి, వాటి ఎరువు అయితే మేమైతే వేసామండి. అందువల్ల అయితే బాగా అయితే గ్రోత్ వచ్చింది చెట్లకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తర్వాత ఏంటంటే ఎండలో అయితే ఉంచాలండి చెట్లు అనేది, బాగా గ్రోత్ వస్తాయి ఎండలో ఉంచడం వల్ల. సో వాటికైతే ఎండ అయితే ఎక్కువ తగులుతూ ఒక సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ ఇంచుమించు ఉండాలండి ఎండ అనేది చెట్లకి ఫస్ట్. ఆ ఎండ ఉండడం వల్ల అయితే చెట్ పూలు అయితే బాగా అంటే బాగా పూస్తాయి, గ్రోత్ కూడా బాగుంటుంది. అలాగే మార్నింగ్ ఈవినింగ్ అయితే ఖచ్చితంగా అయితే మనమైతే వాటర్ అనేది పట్టాలండి. గంజి నీళ్ళు పోయడం వల్ల కూడా చెట్లు అనేటివి బాగా వస్తాయండి, బాగా గ్రోత్ కూడా బాగుంటుంది వాటికి. ఆల్మోస్ట్ అయితే ఎక్కువ మా ఇంట్లో అయితే కనకాంబరాలు అయితే ఒక ఐదు మూరలు, ప్రస్తుతానికైతే ఐదు మూరలు అయితే పూస్తున్నాయండి. మాకైతే రీసెంట్గా అయితే కనకాంబరాల చెట్లు అయితే ఒక పురుగు పడ్డం అయితే స్టార్ట్ అయిందండి. ఆ పురుగు కూడా మేము ఏం చేసామంటే వేపాకు మా వేడి నీళ్ళల్లో బాగా మరగబెట్టి ఆ వాటర్ అయితే స్ప్రే చేయడం వల్ల పురుగు అనేది చచ్చిపోద్దండి. కనకాంబరం మొక్కలకైతే మనమైతే డైలీ అయితే వాటర్ అనేది పట్టాలి. ఆ వాటర్ కూడా ఆ మొక్క మొదట ఆ ఆకులు తడిచేలాగా అయితే పట్టుకోవాలండి. ఎందుకంటే సమ్మర్ కదండి, బాగా ఎండ ఎక్కువ ఉంటుంది. ఆ టైంలో అయితే మనమైతే బాగా వాటర్ అనేటివి పట్టుకోవాలండి. ఏం పౌడర్లు ఏం కెమికల్స్ వేయకండి, అప్పుడైతేనే బాగా అయితేనే చెట్టు అయితే బాగా వస్తుంది. మెయిన్గా అయితే ఎండలో పెట్టడం వల్ల అయితే బాగా వస్తుంది. మీకైతే బఫెలో సెరువు అవైలబుల్లో లేకపోతే ఇప్పుడు చింతకాయల చెట్టు ఉంటుంది కదండి, వాటి కింద మట్టి అనేది బాగుంటుంది. వాటి కింద అయినా తెచ్చుకొని మీరైతే స్టోర్ చేసుకోవచ్చండి. ఏ చెట్లకైనా కనకాంబరాల చెట్లు కా అనే కాదండి, ప్రతి ఒక్క చెట్లు కూడా అవి అది వేసుకున్న దానివల్ల అయితే చెట్లు అయితే బాగా అయితే గ్రోత్ ఉంటుందండి. సో మీకు పురుగు అనేది పడితే పొయ్యిలో బూడిద ఉన్నది కదా, అది అదైనా చల్లొచ్చండి, అది కూడా బాగా ఉపయోగపడుతుంది. మేము ఇక్కడ కనకాంబరాల చెట్లు వేయడం కూడా గ్రౌండ్ బ్యాగ్స్లో అయితే వేస్తామండి. అదైతే స్టార్టింగ్ సైజ్ అనమాట, అది అవైలబుల్లో ఉంటాయండి. ఆన్లైన్లో అయితే మీరైతే ఆర్డర్ చేసుకునే పని అయితే ఆర్డర్ చేసుకోండి. మాకైతే మేము కొన్నప్పటి నుంచి ఇంతవరకు అయితే చెక్కు కూడా చెదరలేదండి, అంత నీట్గా అంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీషోలో ఉంటాయి, అమెజాన్లో ఉంటాయండి. ఇలాంటివి మీరు కూడా బుక్ చేసుకోండి, మీరు కూడా వేసుకోండి.
సో ఇక్కడ ఇక్కడైతే చూడండి ఎన్ని మూరలు వచ్చాయో పూలైతే, ఒక నాలుగు మూరలు అయితే వచ్చాయండి. మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మాకు పూలు లోటు అనేది తెలియకుండా మా ఇంట్లో అయితే ఎప్పుడు పూలు అనేది ఉంటాయండి. కనకంబరాలు కానీ, సంటి సన్నజాజులు కానీ, రోజా పూలు కానీ ప్రతి ఒక్క పూలు అయితే ఉంటాయండి మాకైతే. సో ఈ కనకాంబరాలు అనేటివి చాలా అంటే చాలా ఉపయోగపడుతున్నాయి. ఈ పెంచడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. అవి నైట్ కట్టగానే మేము మార్నింగు మంచుకి అలా బయట పెట్టేయడం వల్ల కూడా చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. మార్నింగ్ వీడియో అండి నేను తీసింది. చూడండి చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి.